హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు నేను చిక్కుడుకాయ కూర చేసుకుందాం అనుకున్నానండి. చెట్టు చిక్కుళ్ళు అండి ఇవి. చక్కగా నీట్గా తొక్కలు తీసేసుకొని చక్కగా ఈనెలు తీసేసి చక్కగా నీళ్ళలో వేసి కడిగేసుకొని ఫ్రెష్గా తయారు చేసుకున్నానండి. వీటిని ఇదిగోండి, వీటికి సంబంధించిన ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఎండుమిరకాయలు కలిపి బాండీలో వేసేస్తానండి. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేగిన తర్వాత అప్పుడు మనం చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకుందామండి. ఇది ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు చక్కగా వేగినాయండి. చిక్కుడుకాయ ముక్కలు వేసేస్తున్నాను. చక్కగా నీళ్ళలో కడిగిన ముక్కలన్నీ వేసేసుకొని చక్క తర్వాత ఏం చేద్దామంటే ఒక పసుపు సాల్ట్ వేసేసుకుంటే మంచిగా చిన్న మంట మీద మగ్గుతూ ఉంటుందండి. చిక్కుడుకాయ ముక్కలు మగ్గు మగ్గుతాయి కదండి. మగ్గే ముందు పసుపుని సాల్ట్ వేసుకుందామండి. ఇదిగోండి పసుపు వేసేసాను, సాల్ట్ కూడా వేసేసాం అనుకోండి. సన్న మంట మీద చక్కగా చిన్నగా మగ్గుతూ ఉంటుంది. ఆవిరి మీద మనం ఇది చేసుకుందామండి. ఇది కూడా సన్న మంట మీద మగ్గుతుంది కదండి. ఒక పావు గంట సేపు చక్క చిన్న మంట మీద మగ్గనిచ్చుకున్న తర్వాత కారం వేసుకుందామండి. ఇది కూడా చిక్కగా చక్కగా ఈ విధంగా నీట్గా చక్కగా మగ్గిందండి. ఇదిగోండి కారం వేసేసాను. కొంచెం చక్క కారం వేసిన దాని మీద ఒక పావు గంట సేపు చక్క మళ్ళీ అట్లా ఉంచుకున్నాం అనుకోండి సన్న మంట మీద, చక్క కారం పచ్చి వాసన రాకుండా ఉంటుందండి. చూడండి చిక్కుడుకాయ కూర నేను ఈ విధంగా తయారు చేసుకుంటున్నానండి. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.